Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో చక్కటి ఫ్రీ కంటెంట్ వీడియోస్ అనేవి అన్ని క్లాసులకి సంబంధించి చాప్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మ్యాథ్స్ ఒకటే కాదు, సైన్స్, సోషల్ ఇటువంటి వీడియోస్ అన్నీ ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా NavaCHAITANYA ఎగ్జామ్స్ యాప్లో క్వాలిటీ బిట్స్తో మంచి కోర్సును క్రియేట్ చేయడం జరిగింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈరోజు మనం ఎనిమిదో తరగతిలో ఒకటో పాఠం అయిన అకరణీయ సంఖ్యల గురించి డిస్కషన్ చేస్తున్నాం. అందులో అభ్యాసం ఒకటి పాయింట్ ఒకటి చూడండి. సరైన ధర్మాలను ఉపయోగించి క్రింది విలువలను కనుగొనండి అన్నారు. సరైన ధర్మాలను ఉపయోగించి చేయాలంట. ఏంటి ఆ ధర్మాలు అంటే వినిమయ ధర్మం, విభాగ న్యాయం, ఇటువంటివన్నీ ఉన్నాయండి. వాటి నుండి ఉపయోగించి చేయాలి. సరే, ఇక్కడ ఏంటి ఫస్ట్ క్వశ్చన్ ఉంది అంటే ప్లస్ కానీ మైనస్ కానీ వచ్చే వరకు దాన్ని ఒక టర్మ్ అంటారు, ఒక పదం. అంటే మైనస్ రెండు బై మూడు ఇంటూ మూడు బై ఐదు. ఇంటూలు కానీ డివిజన్లు కానీ వస్తే పదం మారదు. కానీ ఇక్కడ ప్లస్ వచ్చింది, ఆ ప్లస్ వరకు ఒకటే. ఐదు బై రెండు అని మాత్రం ఉంది, దాని తర్వాత మైనస్ వచ్చింది కాబట్టి అది ఒకటి. మూడు బై ఐదు ఇంటూ ఒకటి బై ఆరు అనేది ఒక టర్ము. ఇప్పుడు నేను ఏమంటానంటే ఫస్ట్ టర్మ్లో లాస్ట్ టర్మ్లో మూడు బై ఐదు అనేది కామన్గా తీయడానికి అవకాశం ఉంది. సో మూడు బై ఐదు నేను కామన్ తీస్తే మైనస్ రెండు బై మూడు, ఇక్కడ మూడు బై ఐదుని కామన్ తీసాను కానీ రెండో దాంట్లో మైనస్ ఉంది, దాన్ని కామన్ తీయలేకపోయా కాబట్టి మైనస్ మూడు బై ఐదుని కామన్ తీస్తాను, ఒకటి బై ఆరు, మైనస్ ఒకటి బై ఆరు ప్లస్ ఐదు బై రెండు, ఇదండి కథ. సో మూడు బై ఐదు ఇంటూ ఇక్కడ మూడుకి ఆరుకి ఎల్సిఎం ఆరు అండి. మూడు ఆరులో రెండు సార్లు, రెండు రెండు నాలుగు, మైనస్ నాలుగు, ఆరు ఆరులో ఒకసారి మైనస్ ఒకటి ప్లస్ ఐదు బై రెండు. సో మూడు బై ఐదు ఇంటూ ఇంటూ మైనస్ ఐదు బై ఆరు, ఐదు ఐదులో ఒకసారి మైనస్ ఒకటి, మూడు ఆరులో రెండు సార్లు, ఇక్కడ ఏముంది ఐదు బై రెండు ఉంది. అంటే ఇక్కడ ఏం మిగిలింది మైనస్ ఒకటి బై రెండు ప్లస్ ఐదు బై రెండు. ఎల్సిఎం రెండే కాబట్టి మైనస్ ఒకటి ప్లస్ ఐదు ఎంతండి నాలుగు. ఇక్కడ రెండో ఎక్కువ నాలుగులో ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది, రెండు సార్లు క్యాన్సిల్ అవుతుంది. ఆన్సర్ ఎంత రెండు. ఈ విధంగా లెక్క చేయాలి. పాయింట్ అర్థమైందా? ఒకసారి జాగ్రత్తగా చూడండి, కూడికలు తీసివేతలు ఉన్నప్పుడు కొంచెం చూసుకొని వెళ్తూ ఉండాలి. తర్వాత చూడండి, two by five into minus three by seven అనేది ఒక term, minus one by six into three by two అనేది ఒక term, minus one one by fourteen into two by five అనేది ఒక టర్ము. ఈ అన్నిటిలో మనం ఫస్ట్ చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏమన్నా క్యాన్సిల్ చేయగలమా, ఏమన్నా కామన్ తీయగలమా, ఇటువంటి గురించే మనం ఫస్ట్ మాట్లాడుకుంటాం. మాట్లాడుకున్నాక లెక్కలో ఏది ఏదన్నా కామన్ తీయగలిగామనుకో తీసుకొని, ఇక లెక్క చేయలేకపోతే ఇక మొత్తం చేసుకుంటూ వచ్చేయడమే. టూ బై ఫైవ్ కామన్ చేసేసానండి. టూ బై ఫైవ్ కామన్ చేసేస్తే ఫస్ట్ దాంట్లో మిగిలింది మైనస్ త్రీ బై సెవెన్. మళ్ళీ టూ బై ఫైవ్ ఇక్కడ ఉంది, ఈ ఫస్ట్ టర్మ్లో సెకండ్ లాస్ట్ టర్మ్లో ఉంది, అదే తీసుకుందాం. అక్కడ అంతా ప్లస్సే ఉంది, సో ప్లస్ ప్లస్ చేస్తే వన్ బై ఫోర్టీన్ Minus one by six into three by two. ఇక ఈ రెండిట్లో కామన్ చేస్తాక ఏమీ లేదు కాబట్టి వాటిని మల్టిప్లై చేసి ఆన్సర్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి, one by six into three by two, three table సిక్స్లో టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. Okay, two by five into సెవెన్కే ఫోర్టీన్కి LCM fourteen, seven ఫోర్టీన్లో టూ టైమ్స్ క్యాన్సిల్ అవుద్ది. టూని దానిపైన ఉన్న మైనస్ త్రీతో మల్టిప్లై చేస్తే మైనస్ సిక్స్, ఫోర్టీన్ ఫోర్టీన్లో వన్ టైం క్యాన్సిల్ అవుద్ది, one one jar one, minus one by two two jar four. ఇక్కడ ఈ రెండు రెండు ఉన్నాయి, రెండు రెండు నాలుగు. So two by two by five into plus six minus one minus five by fourteen minus one by four, two ఫోర్టీన్లో సెవెన్ టైమ్స్, ఫైవ్ ఫైవ్లో వన్ టైము, బట్ అది మైనస్ వన్. సో ఎంత వచ్చింది అంటే minus one by seven minus one by four. రెండింటికి ఎల్సిఎం ఎంత వచ్చింది? ఇరవై ఎనిమిది అనేది వచ్చింది. సెవెన్ ట్వంటీ ఎయిట్లో ఫోర్ టైమ్స్ కాబట్టి minus four, minus four twenty ఎయిట్లో సెవెన్ టైమ్స్ కాబట్టి సెవెన్. సో మొత్తం మీద నాకు ఎంత వచ్చిందంటే మైనస్ పదకొండు బై ఇరవై ఎనిమిది వచ్చింది. ఎందుకంటే మైనస్ నాలుగు మైనస్ ఏడు కలిపితే కలపటం ఏంటనుకుంటామేమో, రెండింటికి మైనస్ గుర్తులుంటే కూడి మైనస్ పెట్టాలి. ఆ కాన్సెప్ట్లో దాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా జస్ట్ రెండింటికి ప్లస్ ఉంటే కూడి ఎలా ప్లస్ పెడతాం, రెండింటికి మైనస్ ఉంటే కూడి మైనస్ అలాగే పెట్టాలి. క్రింది వాటికి సంకలన విలోమం. సంకలన విలోమం అంటే ఏంటి? ఎడిటివ్ ఇన్వర్స్. సంకలన తత్సమాంశం అంటే సున్నా, తత్సమాంశం ఎడిటివ్ ఐడెంటిటీ అంటే సున్నా. సంకలన విలోమం అంటే మైనస్ ఏ, అంటే ఏ నెంబర్ ఇస్తే దానికి ప్లస్ ఉంటే మైనస్ పెట్టాలి, మైనస్ ఉంటే ప్లస్ పెట్టాలి, సింపుల్గా. అలాగా. గుణకార తత్సమాంశం ఒకటి, గుణకార విలోమం అంటే దాన్ని రివర్స్ చేయాలి. వన్ బై ఏ, ఏ ఇస్తే వన్ బై ఏ, టూ ఇస్తే one by one by two. ఒకవేళ టూ బై ఫైవ్ ఇస్తే టూ బై ఫైవ్ ఇస్తే ఫైవ్ బై టూ అట్లా. ఇవి గుణక సంకలన తత్సమాంశం, గుణకార తత్సమాంశం, సంకలన విలోమం, గుణకార విలోమం ఒక చోట రాసుకోండి. ఇప్పుడు దీనికి అవసరం చెప్తున్నాను చూడండి. సంకలన విలోమం అన్నాడు, టూ బై ఎయిట్కి ప్లస్ టూ బై ఎయిట్ సంకలన విలోమం గుర్తు మార్చి రాయాలని చెప్పా, మైనస్ టూ బై ఎయిట్ అయిపోయింది answer. Minus five by nine, minus five by nine అంటే minus five by nine plus five by nine, minus six ఆగు minus six by minus five అన్నాడు. ఆల్రెడీ రెండు మైనస్లోనే క్యాన్సిల్ అయిపోయినాయి, రెండింటికి మైనస్ ఉంటే క్యాన్సిల్ అయిపోతాయి కదా. అప్పుడు ఇక్కడ సిక్స్ బై ఫైవ్ అన్నట్టు దానికి సంకలన విలోమం అంటే మైనస్ సిక్స్ బై ఫైవ్, ఇక్కడ రాంగ్ ఇచ్చారండి మైనస్ సిక్స్ బై ఫైవ్, ఓకేనా. టూ బై మైనస్ నైన్ ఒకటి గుర్తుపెట్టుకో, లవానికి కానీ హారానికి కానీ ఒకదానికి మైనస్ ఉంటే ఖచ్చితంగా ఈ ఫ్రాక్షన్కి మైనస్ ఉన్నట్టే మొత్తం మీద. ఫ్రాక్షన్కి మైనస్ ఉంటే ఇప్పుడు ప్లస్ టూ బై నైన్ రాయాలి, అయిపోయింది. Nineteen by minus six same to same, ఒకదానికి మైనస్ ఉన్న ఆన్సర్కి మైనస్, ఆ ఫ్రాక్షన్కి మైనస్ ఉంది కాబట్టి మనం నైన్టీన్ బై సిక్స్ రాయాలి, అయిపోయింది. మూడు లక్ష చూడండి, ఎక్స్ వాల్యూ పదకొండు బై పదిహేను అయితే ఎక్స్ వాల్యూ మైనస్ పదమూడు బై పదకొండుకు minus x of minus x equal to x అని చూపించాలంట. అంటే ఏం లేదు, మైనస్ ఎక్స్ వాల్యూ ఏమో పదకొండు, మైనస్ ఆఫ్ మైనస్ పదకొండు బై పదిహేను, మైనస్ ఇంటూ మైనస్ ఏమైంది ప్లస్ అయింది కాబట్టి పదకొండు బై పదిహేను. ఇది చూపించండి అన్నాడు. అసలు ఇది క్వశ్చనే పెద్ద క్వశ్చనే అసలు కాదండి. మైనస్ ఇంటూ మైనస్ చేస్తే మళ్ళీ ఏమొచ్చింది ప్లస్ వచ్చింది, సేమ్ వచ్చింది. ఇక్కడ చూడండి మైనస్ ఉంది, minus thirteen minus of minus minus ఉంది, minus of minus thirteen by seventeen. ఇది చేసామనుకో minus into minus plus, plus into minus minus thirteen by seventeen. ఇచ్చింది మైనస్ థర్టీన్ బై సెవెంటీన్, వచ్చింది కూడా మైనస్ థర్టీన్ బై సెవెంటీన్. ఏది ఇచ్చాడో అది రావాలంట. ఇది యాక్చువల్గా ఇలాంటి క్వశ్చన్స్ అనేవి అడగరు. క్రింది వాటి క్రింది వాటి గుణకార విలోమాలను కనుగొనండి. గుణకార విలోమం ఇప్పుడే చెప్పానండి ఇందాక. గుణకార తత్సమాంసం అంటే ఒకటి, గుణకార విలోమం అంటే రివర్స్ చేయడం. మైనస్ వన్ బై థర్టీన్, కింద ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్టు, మైనస్ ఒకటి బై పదమూడు, మైనస్ పదమూడు బై పంతొమ్మిదికి మైనస్ పంతొమ్మిది బై పదమూడు రివర్స్ చేయాలి. వన్ బై ఫైవ్ రివర్స్ చేస్తే five by one, minus five by eight into minus three by seven అంటే రివర్స్ చేయాలి. ఇక్కడ ముందు మనం చేసుకోవచ్చు. ఐదు మూడు పదిహేను, ఏడు ఎనిమిదిల యాభై ఆరు, మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్ అయిపోయింది. ఐదు మూడు పదిహేనే కానీ ప్లస్ పదిహేను అయిపోయింది కదా. అప్పుడు ఆన్సర్ చేసినప్పుడు మైనస్ సారీ దీనికి ప్లస్లో మైనస్లో మార్చవసరం లేదుగా, పద యాభై ఆరు బై పదిహేను, యాభై ఆరు బై పదిహేను. ఓకే, నెక్స్ట్ చూడండి, minus one into minus two by five, minus into minus plus two one jar two by five, దీనికి రెసిప్రోకల్ రాస్తే ఫైవ్ బై టూ. తర్వాత మైనస్ వన్కి రెసిప్రోకల్ రాస్తే మళ్ళీ మైనస్ వన్, ఎందుకంటే మైనస్ వన్ బై వన్ నువ్వు రివర్స్ చేసిన one by minus one, numerator కానీ డినామినేటర్ కానీ ఒకదానికి మైనస్ ఉంటే ఆన్సర్కే మైనస్ పెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఆరు బై పదమూడును మైనస్ ఏడు బై పదహారు యొక్క వ్యుత్క్రమంతో గుణించండి. సిక్స్ బై థర్టీన్ని మైనస్ సెవెన్ బై సిక్స్టీన్ యొక్క వ్యుత్క్రమముతో గుణించాలంట. అంటే ఏంటి చూడండి, సిక్స్ బై థర్టీన్ని వ్యుత్క్రమం అంటే రెసిప్రోకలే ఇంటూ మైనస్ సిక్స్టీన్ బై సెవెన్తో గుణించాలి. రివర్స్ చేయటం, దాన్నే రెసిప్రోకల్ అంటారు. సిక్స్ బై థర్టీన్ని seven minus seven by sixteen యొక్క రెసిప్రోకల్తో గుణించామనుకో, ఇలా గుణించాలి. ఇలా గుణిస్తే ఏమొచ్చింది, plus into minus minus sixteen six పదహారు ఆరులు తొంభై ఆరు, పదమూడు ఏళ్ళు తొంభై ఒకటి, తొంభై ఆరు బై తొంభై ఒకటి క్యాన్సిల్ అయ్యేది ఏమి లేదు కాబట్టి అలా వదిలేయటమే. నెక్స్ట్ చూడండి, మైనస్ ఒకటి ఒకటి బై ఎనిమిది యొక్క గుణకార విలోమం ఎనిమిది బై తొమ్మిది అవుతుంది. ముందు మిక్స్డ్ ఫ్రాక్షన్ నుంచి మిశ్రమ భిన్నాల నుంచి అపక్రమ భిన్నంలోకి మార్చండి. మైనస్ అలాగే ఉంటుంది, దాని గురించి వద్దు. ఎనిమిది ఒకట్లు ఎనిమిది, ఈ రెండు ఫస్ట్ గుణించాలి. ఎనిమిది కోటి కలిపితే తొమ్మిది, తొమ్మిది బై ఎనిమిది. దీని యొక్క గుణకార విలోమం, గుణకార విలోమం అంటే మైనస్ ఎనిమిది బై తొమ్మిది అవుతుంది. రెసిప్రోకల్, గుణకార విలోమం అంటే రెసిప్రోకలే, ప్లస్లో మైనస్లో మారవు. సో ఇది ఎనిమిది బై తొమ్మిది అవునా అన్నాడు. No, it is minus eight by nine అవుతుంది. అర్థమవుతుందా? మైనస్ ఎయిట్ బై నైన్ అవుతుంది. ఏడో లెక్క చూడండి, మూడు ఒకటి బై మూడు యొక్క గుణకార విలోమం సున్నా పాయింట్ మూడు అవునా అన్నాడు. మూడు ఒకటి బై మూడు అంటే మూడు మూడు తొమ్మిది ఒకటి పది బై మూడు అండి. పది బై మూడు యొక్క గుణకార విలోమం, గుణకార విలోమం ఎంత అవుతుంది? మూడు బై పది అవుతుంది. మూడు బై పది అంటే ఎంత అని రాయాలి? ఒక జీరో ఉంది డినామినేటర్లో, అనేకమైన లెక్కలు చేసాం ఆరో తరగతి ఏడో లెక్క ఏడో తరగతిలో. ఒక డి ఒక జీరో ఉంటే ఎడమ చేతి పక్క నుంచి డెసిమల్ పెట్టుకోవాలి. యాక్చువల్గా పాయింట్ ఎక్కడ ఉన్నట్టు త్రీ పాయింట్ జీరో అన్నట్టు పాయింట్ ఎడమ చేతి వైపుకు జరిగినప్పుడు సున్నా పాయింట్ మూడు వస్తుంది. ఆన్సర్ సరిపోయిందా? సున్నా పాయింట్ మూడే ఆన్సర్. సరే, ఎనిమిదో లెక్క చూడండి. వ్యుత్క్రమం లేని అకరణీయ సంఖ్య. సున్నాకి వ్యుత్క్రమం అనేదే లేదు, ఎందుకంటే సున్నా బై ఒకటి రా ఉంది, దీని రివర్స్ రాస్తే ఒకటి బై సున్నా. కానీ ఒక భిన్నం ఎప్పుడూ కూడా హారంలో సున్నా అనేది ఉండకూడదు. హారంలో సున్నా ఉంటే అసలు లెక్కే లేదు. వాటికవే వ్యుత్క్రమంగా గల అకరణీయ సంఖ్యలు. వాటికవే వ్యుత్క్రమంగా, ఒకటికి వ్యుత్క్రమం ఎంత అండి? ఒకటికి వ్యుత్క్రమం మైనస్ ఒకటి, మైనస్ ఒకటికి వ్యుత్క్రమం ఒకటి. ఈ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి. తన రుణాత్మకముతో సమానంగా గల అకరణీయ సంఖ్య అన్నారు. అంటే రుణ సున్నాకి రుణ సంఖ్య అంటే మైనస్ సున్నా, కానీ సున్నా మైనస్ అనే సున్నాకు ఉండదు కాబట్టి దాని రుణ సంఖ్య కూడా సున్నానే. సమానంగా ఉన్న అకరణీయ సంఖ్య ఏదండి? సున్నా మాత్రమే. అర్థమైందా? ఈ విధంగా చేయాలి. ఇందులో ఈ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి. వాటికవే వ్యుత్క్రమంగా గల అకరణీయ సంఖ్యలు ఒకటి మరియు మైనస్ ఒకటి. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. మైనస్ ఒకటి వ్యుత్క్రమం మైనస్ ఒకటే. వ్యుత్క్రమం అంటే రెసిప్రోకల్ ఇంగ్లీష్లో. తర్వాత చూడండి తొమ్మిదో ప్రశ్న, సున్నాకు వ్యుత్క్రమం. సున్నాకి వ్యుత్క్రమం ఎలా ఉంటుంది? సున్నా బై ఒకటి మామూలుగా ఉంది, దీనికి వ్యుత్క్రమం రాయాలనుకో ఒకటి బై సున్నా అని రాయాలి, కానీ రాయలేం కదా, సో ఇది కుదరదు. అర్థమైందా? వాటికవే వ్యుత్క్రమమైన సంఖ్యలు ఒకటి కామా మైనస్ ఒకటి, మళ్ళీ అవే ఇచ్చాడు. మైనస్ ఐదు యొక్క వ్యుత్క్రమం, మైనస్ ఐదు యొక్క వ్యుత్క్రమం అంటే మైనస్ ఐదు బై ఒకటి, దీన్ని రెసి రెసిప్రోకల్ రాయాలి. మైనస్ ఒకటి బై ఐదు, న్యూమరేటర్కి మైనస్ ఉంటుంది, లవానికి మైనస్ సున్నా, హారానికి మైనస్ సున్నా, మొత్తం మీద ఆ భిన్నానికి మైనస్ ఉన్నట్టుగా కన్సిడర్ చేయాలి అంతే. ఇక్కడ చూడండి, ఒకటి బై ఎక్స్, ఒకటి బై ఎక్స్ ఉంటే x is not equal to zero యొక్క వ్యుత్క్రమం అన్నారనుకో. ఇక్కడ ఒకటి బై ఎక్స్కి వ్యుత్క్రమం అంటే ఏంటి? ఎక్సే, ఎక్స్ బై వన్ అంటే ఎక్సే కదండి ఆన్సరు, అంతే. ఇక మిగతా క్వశ్చన్ అంతా మనకు అవసరం లేదు. రెండు అకరణీయ సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ అకరణీయ సంఖ్య అవుతుంది. రేషనల్ నెంబర్ అంటే అకరణీయ సంఖ్య. రెండు అకరణీయ సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ అకరణీయ సంఖ్య అవుతుంది. తర్వాత చూడండి, ధన అకరణీయ సంఖ్య యొక్క వ్యుత్క్రమం. ధన అకరణీయ సంఖ్య ఇక్కడ చూడండి, ఒకటి బై నాలుగుకి వ్యుత్క్రమం రాయమన్నాను, ఫోర్ బై వన్ రాస్తాం, మళ్ళీ ధన సంఖ్య అవుతుంది. కానీ వ్యుత్క్రమం రాసినప్పుడు ప్లస్లో మైనస్లో అసలు చేంజ్ అవ్వవు. For example minus one by four ఉన్నా మైనస్ ఫోర్ బై వన్ అని రాస్తావు, కానీ ఈ చేంజెస్ అయితే ఏమీ ఉండవు. ఓకేనా? నెక్స్ట్ అభ్యాసం ఒకటి పాయింట్ రెండు చూడండి. రెండు కంటే చిన్నవైన ఐదు అకరణీయ సంఖ్యలను రాయండి. రెండు కంటే చిన్నదైన ఐదు అకరణీయ సంఖ్యలు రాయాలంటే రెండు కంటే ఏమేమి చిన్నయో మొత్తం ఒక ఐదు రాయమన్నాడండి.
మన ఇష్టం వచ్చింది రాసుకోవచ్చు. రెండు కంటే చిన్నవి అంటే చూడండి నేను రాస్తాను, సున్నా రాయొచ్చు, ఒకటి రాయొచ్చు, మైనస్ ఒకటి రాయొచ్చు. తర్వాత యాక్చువల్గా ఈ ఒకటి ఇక్కడ ఉండకూడదండి, ఇక్కడ ఉండాలి. ఒకటి మైనస్ రెండు రాయొచ్చు, మైనస్ మూడు రాయొచ్చు. రాయండి అనే అనే క్వశ్చన్ మీ డిఎస్సిలో ఇస్తాడు అసలు ఇవ్వడు. ఈ క్రింది వాటిలో మీకు ఎలాంటి ప్రశ్న ఇస్తాడు? ఈ క్రింది వాటిలో నేను ఆల్రెడీ సెవెంత్ క్లాస్ చెప్పినప్పుడు చెప్పాను, ఈ క్రింది వాటిలో రెండు కన్నా చిన్నదైన అకరణీయ సంఖ్య చెప్పండి అన్న అన్న అని అడుగుతాడు. అప్పుడు మీరు ఏం చేయాలి, కింద ఏబిసిడి ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అక్కడ మీకు భిన్నాలు ఇలా ఇచ్చాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు అనేది ఒకటి పాయింట్ ఐదు ఐదు సార్లు క్యాన్సిల్ అవుద్ది, మైనస్ ఒకటి పాయింట్ ఐదు అనేది రెండు కంటే చిన్నది. అట్లా ఆప్షన్స్ అనేవి చెక్ చేసుకుని ఆన్సర్ పెట్టండి. పాయింట్ అర్థమైందా? తర్వాత ప్రశ్న, టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ ఉంది కాబట్టి క్వశ్చన్లా చెప్తున్నాం, కానీ ఇది డిఎస్సి ప్యాటర్న్లో ఎలా వచ్చిందో ఆ విధంగా మనం నేర్చుకోవాలి. రాయండి, ఐదు రాయండి అంటే ఐదు రాయండి అంటే నువ్వు రాయగలవు అక్కడ? అలా ఇవ్వడు కదా క్వశ్చను, కింద ఉన్నట్లు చెక్ చేయమని వేస్తాడు. రెండు బై మూడు మరియు నాలుగు బై ఐదు, మైనస్ మూడు బై రెండు మరియు ఐదు బై మూడు, ఒకటి బై నాలుగు మరియు ఒకటి బై రెండుల మధ్య ఐదు అకరణీయ సంఖ్యలు రాయండి. రాయండి అంటే నేను ఒక ప్రాసెస్ చెప్పా, రెండు బై మూడుకి నాలుగు బై ఐదుకి అకరణీయ సంఖ్యలు రాయాలంటే ముందు వీటిని లైక్ ఫ్రాక్షన్ సజాతి భిన్నాలుగా మార్చాలి. సజాతి భిన్నాలు మార్చాలంటే హారాలు సమానం చేయాలి. హారాలు సమానం చేయాలంటే సింపుల్గా రెండు ఇగో నాలుగు బై ఐదులో హారం ఎంత? ఐదు కాబట్టి దీన్ని ఐదు బై ఐదుతో గుణించామనుకో, దీని హారం ఎంత? రెండు బై మూడు యొక్క హారం ఎంత? మూడు కాబట్టి మూడు, దీన్ని రెండో దాన్ని మూడు బై మూడుతో గుణించామనుకో, ఇప్పుడు చూడు రెండు ఐదుల పది, మూడు ఐదుల పదిహేను, నాలుగు మూడు పన్నెండు, ఐదు మూడు పదిహేను వచ్చిందా? ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఐదు రాయమంటున్నాడు కాబట్టి ఐదు కంటే పెద్దది ఎంతైనా తీసుకోవచ్చు, పది తీసుకుంటున్నాను నేను, ఇంటూ పది ఇంటూ పది ఇంటూ పది బై పది. ఓకే, ఇక్కడ వంద డివైడెడ్ బై నూట యాభై, ఇక్కడ నూట ఇరవై డివైడెడ్ బై నూట యాభై, వంద డివైడెడ్ బై నూట యాభై, నూట ఇరవై డివైడెడ్ బై నూట యాభై రాయాలి. ఇప్పుడు రాయాలి అంటే నూట వంద దగ్గర నుంచి ఎన్నైనా రాసుకో, నూట ఒకటి డివైడెడ్ బై నూట యాభై, నూట రెండు డివైడెడ్ బై నూట యాభై, నూట మూడు. కానీ ఇట్లా మనం ఇష్టం వచ్చింది రాయడానికి అక్కడ నీకు ఎగ్జామ్లో ఛాన్స్ ఉంటుందా? ఉండదు. ఏమిస్తాడు? రెండు బై మూడు మరియు నాలుగు బై ఐదుల మధ్యలో ఈ క్రింది ఉన్న అకరణీయ సంఖ్యల్లో ఏ అకరణీయ సంఖ్య ఇముడుతుంది అని అట్లా ఇస్తాడు. అప్పుడు నువ్వేం చేయాలి? ఈ మూడు ఎక్కం కొట్టేయాలి. సున్నా పాయింట్ ఆరు ఆరు ఇంకా ఆరు బారు వస్తూ ఉంటుంది. ఇక్కడ సున్నా పాయింట్ ఎనిమిది, సున్నా పాయింట్ ఆరు ఆరుకి సున్నా పాయింట్ ఎనిమిదికి మధ్యలో కింద ఉన్నాయి కూడా ఇలాగే ఇలాగే డెసిమల్స్ లాగా మార్చి, ఆన్సర్స్ కూడా డెసిమల్స్ లాగా మార్చి అప్పుడు కింద ఉన్న వాటిలో ఏది ఉందో ఏది లేదో చెక్ చేసుకోవాలి. అది క్వశ్చన్. పాయింట్ అర్థమైందా? ఆ తర్వాత ఇది కూడా అంతేనండి. మూడు బై రెండు ఐదు బై మూడుకి చేయమన్నారు అనుకో, నువ్వేం చేయాలి? ఈ రెండుని కట్ చేసేస్తే సున్నా పాయింట్ సారీ ఒకటి పాయింట్ మైనస్ ఒకటి పాయింట్ ఐదు, అలాగే మూడుని కట్ చేస్తే సున్నా పాయింట్ సున్నా ఎందుకంటే ఒకటి ఉంది కదా ఇక్కడ, సారీ ఒకటి పాయింట్ ఇప్పుడు రెండు ఉంది, రెండు పక్కన సున్నా పెడితే ఇరవై కాబట్టి ఆరు ఆరు అలా వెళ్తూ ఉంటుంది. సో మైనస్ ఒకటి పాయింట్ ఐదు నుంచి ప్లస్ ఒకటి పాయింట్ ఆరు వరకు కింద ఉన్న ఆప్షన్స్లో ఏ ఆప్షన్ అయితే వచ్చిద్దో ఆ ఆన్సర్ని పెట్టుకోవాలి. అర్థమైందా? ఇక్కడ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా క్వశ్చన్స్ ఇచ్చాడు కానీ ఈ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా అక్కడ నీకు ఇవ్వడానికి స్కోప్ లేదు. నేను చెప్తున్నా కదా, లేదు. వన్ బై ఫోర్ అంటే ఎంత చూడు, సున్నా పాయింట్ రెండు ఐదు. వన్ బై టూ అంటే సున్నా పాయింట్ ఐదు. ఇది సున్నా పాయింట్ రెండు ఐదు, ఇది సున్నా పాయింట్ ఐదు. కింద ఉన్న ఆప్షన్స్ కూడా ఇలాగే చేసుకొని ఈ రెండిట్ల మధ్యలో ఉండే అకరణీయ సంఖ్య ఏదో నువ్వు చెప్పేస్తే అయిపోద్ది. అర్థమైందండి? ఆ విధంగా ఆన్సర్లు చేయాలి. అటువంటి క్వశ్చన్లు వస్తాయి. ఇలా ఐదు ఐదు రాయండి, ఆరు రాయండి అనేది ఇవ్వడం. మైనస్ రెండు కంటే పెద్దదైన ఐదు అకరణీయ సంఖ్యలు రాయండి. మన ఇష్టం వచ్చినవి రాసుకోవచ్చు. అర్థమవుతుందా? మన ఇష్టం, అసలు మనం ఏది రాసుకున్నా ఒకటే. మైనస్ మూడు, మైనస్ రెండు, ఓకే మైనస్ రెండు కంటే రాయమన్నాడు కదండి, సారీ, పెద్దవి రాయమన్నాడు. కుడి వైపుకి వెళ్ళే కొద్దీ పెద్ద వస్తాయి, ఎడమ వైపు వచ్చే కొద్దీ చిన్నవి వస్తాయి. అంతేనా? Simple logic. My ఎడమ వైపుకి వెళ్ళే కొద్దీ విలువలు తగ్గిపోతాయి, కుడి వైపుకి వెళ్ళే కొద్దీ పెరుగుతాయి. కాబట్టి మైనస్ ఒకటి, సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇట్లా వంద అయినా రాసుకో, ఇబ్బంది లేదు. మూడు బై ఐదు మరియు మూడు బై నాలుగుల మధ్య గల పది అకరణీయ సంఖ్యలు కనుగొనండి. ఇట్లా పది అకరణీయ సంఖ్యలు కనుక్కోమని క్వశ్చన్ ఇవ్వబడు. ఏం చేయమంటాడు? వీటి మధ్యలో గల అకరణీయ సంఖ్యలు కింద ఉన్న వాటిలో అడుగుతాడు. హ్యాపీగా మీరు ఆన్సర్ చేయండి, నేను చెప్పినట్లు ఆప్షన్స్ చెక్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి, మూడు బై ఏడు మైనస్ ఆరు బై పదకొండు మైనస్ ఎనిమిది బై ఇరవై ఒకటి ఐదు బై ఇరవై రెండు. వీటిని మనం ఏం చేయాలంట? విలువ కనుక్కోండి అన్నాడు. విలువ కనుక్కోండి అంటే ఏం చేశాడు చూడండి ఒకసారి. విలువ కనుక్కోమన్నప్పుడు డైరెక్ట్గా మనం విలువ కనుక్కోవడానికి లేదు కాబట్టి వీటన్నిటికీ ఎల్సిఎం చేశాడు. ఏడు, పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై రెండుకి. ఈ పదకొండుని కొట్టేయచ్చు, ఎందుకంటే ఇరవై రెండులో పదకొండు పోద్ది కాబట్టి. ఈ ఏడుని కొట్టేయచ్చు, ఎందుకంటే ఇరవై ఒకటిలో ఏడు క్యాన్సిల్ అవుద్ది కాబట్టి. ఇక మిగిలిన ఏంటి? ఇరవై ఒకటి, ఇరవై రెండు. ఇరవై ఒకటిని ఇరవై రెండుకి గుణించేయడమే. అలా గుణించేస్తే మనకు వచ్చిన ఆన్సర్ ఎంత? నాలుగు వందల అరవై రెండు. ఇప్పుడు అంటే ఇప్పుడు మనకు వచ్చిన కసాగ ఎంత? నాలుగు వందల అరవై రెండు. ఏం చేశాడంటే నాలుగు వందల అరవై రెండు ఏడు ఎన్నిసార్లు పోయిద్దో చూసి ఇంటూ మూడు, పదకొండు ఎన్నిసార్లు పోయిద్దో చూసి ఇంటూ మైనస్ ఆరు, ఇరవై ఒకటి ఎన్నిసార్లు పోయిద్దో చూసి ఇంటూ మైనస్ ఎనిమిది, ఇరవై రెండు ఎన్నిసార్లు పోయిద్దో చూసి ఇంటూ ఐదు. అట్లా వేసాడు. వేస్తే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. అర్థమవుతుందా? ఈ నూట తొంభై ఎనిమిది మైనస్ ఇదంతా కూడికే కదా, ఆల్రెడీ భిన్నాలను ఎలా కూడాలో మనం చెప్పేసాం. ఆ విధంగా చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మైనస్ నాలుగు బై ఐదు ఇంటూ మూడు బై ఏడు ఇంటూ పదిహేను బై పదహారు ఇంటూ మైనస్ పద్నాలుగు బై తొమ్మిది ఉందండి. అన్నీ ఇంటూలే, ఏమన్నా క్యాన్సిల్ అయితే కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఐదు ఎక్కం పదిహేను ఎన్నిసార్లు పోద్ది? మూడు సార్లు పోద్ది. ఇంకా మూడు ఎక్కం ఈ తొమ్మిదిలో ఎన్నిసార్లు పోద్ది? మూడు సార్లు పోద్ది. ఈ నాలుగులో నాలుగు ఎక్కం, ఇది మైనస్ అండి, మైనస్ ఒకటి, పదహారులో నాలుగు సార్లు పోద్ది. ఓకే, ఈ మూడు ఈ మూడు కట్ అయిపోయినాయి. ఈ ఏడు ఎక్కం దీంట్లో మైనస్ రెండు సార్లు పోద్ది.
ఆ మైనస్ అక్కడ ఉంచు. ఈ రెండు ఎక్కం ఈ నాలుగులో రెండు సార్లు పోద్ది. ఇక పైన మిగిలింది ఎంత అంటే మైనస్, ఇక్కడ మైనస్ ఒకటి కదా, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది, ఒకటి అయింది, కింద రెండు మిగిలింది, ఆన్సర్ ఒకటి బై రెండు. అర్థమైందండి? మళ్ళీ ఒకసారి మీకు ఫాస్ట్గా చెప్తా చూడండి. నాలుగు ఎక్కం నాలుగులో ఒకసారి పోద్ది కాబట్టి మైనస్ ఒకటిది, పదహారులో నాలుగు సార్లు పోయింది. మూడు ఎక్కం తొమ్మిదిలో మూడు సార్లు పోయింది. ఐదు ఎక్కం పదిహేనులో మూడు సార్లు పోయింది. ఈ మూడు ఈ మూడు క్యాన్సిల్ అయిపోయింది. సో ఈ ఏడు ఎక్కం పద్నాలుగులో మైనస్ రెండు సార్లు పోయింది. ఓకే, మైనస్ అలా ఉంచు, రెండు ఎక్కం మైనస్ ఒకటి, ఇక్కడ నాలుగులో రెండు సార్లు పోయింది. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఒక్కొక్కటి ఒకటి బై డినామినేటర్లో రెండు తప్పితే ఏం మిగిలిన ఆన్సర్ ఒకటి బై రెండు. చేయడం చాలా ఈజీ. అర్థమైంది? ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే చాలా సులభంగా లెక్క చేయొచ్చు. సంకలన విలోమం రాయండి. సంకలన విలోమం అంటే మైనస్ ఏ చెప్పాను ఆల్రెడీ. గుణకార విలోమం అంటే వన్ బై ఏ. సంకలన తత్సమాంశం అంటే సున్నా, గుణకార తత్సమాంశం అంటే ఒకటి, గుర్తుపెట్టుకో. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి నువ్వు ప్లస్ సెవెన్ బై నైన్టీన్ రాస్తే చాలు. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి నువ్వు మైనస్ ఇరవై ఒకటి బై నూట పన్నెండు రాస్తే చాలు, అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది. సంకలన విలోమం రాయండి అంటే ఈ లెక్క అంతా చేసి సున్నా కాదు ఆడికి కావాల్సింది, సంకలన విలోమాలను రాయమని రాయండి అన్నాడు, అంతే, సింపుల్. ప్లస్ ఏడు బై పంతొమ్మిది అంతే. తర్వాత చూడండి, పదమూడు బై పదిహేడు మైనస్ ఆఫ్ మైనస్ ఎక్స్కి ఈక్వలా అన్నాడండి. మైనస్ ఆఫ్ మైనస్ పదమూడు బై పదిహేడు, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది కాబట్టి పదమూడు బై పదిహేడు సరిపోయింది లెక్క. తర్వాత మైనస్ ఆఫ్ మైనస్ ఎక్స్ అన్నాడు. ఎక్స్ అంటే ఎంత వచ్చింది? మళ్ళీ మైనస్ ఇరవై ఒకటి బై ముప్పై ఒకటి. Minus into minus plus plus into minus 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 ఇరవై ఒకటి బై ముప్పై ఒకటి, ఆన్సర్ సేమ్. ఎక్స్ అనేది రావాలి అన్నాడు. ఎటువంటి ప్రశ్న అసలు డిఎస్సిలో ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి క్వశ్చన్ అడగడు. డిఎస్సిలో అసలు అటువంటి క్వశ్చన్ అడగడు. ఓకేనా? నేను చెప్తున్నా ఎలాంటి క్వశ్చన్ అడుగుతారు చూడండి కావాలంటే. టూ బై ఫైవ్ ఏదైనా కట్ అయిద్దామో కట్ చేయాలండి, కట్ కాదు అనుకుంటే ఇంకా గుణించాలి. అయితే ఇక్కడ మధ్యలో మైనస్లు ఉన్నాయి కదా, ఇలా ఇదిగో ఇది ఫస్ట్ టర్మ్, ఇది సెకండ్ టర్మ్, ఇది మూడో టర్మ్. ఈ మూడిట్లో ఏదైనా కామన్ ఉంటే కామన్ తీయచ్చు. ఏముందంటే మైనస్ మూడు బై ఏడు ఉంది, మైనస్ మూడు బై ఏడు కామన్ చేసే. అప్పుడు ఇక్కడ ఏముంది, రెండు బై ఐదు మిగిలింది. ఇక్కడ మైనస్ను కూడా కామన్ చేస్తా, ఇక ఏం మిగిలింది, ప్లస్ మూడు బై ఐదు మాత్రమే మిగిలింది. ఇంకా మైనస్ ఒకటి బై పద్నాలుగు. ఓకేనండి, మైనస్ మూడు బై ఏడు ఇంటూ మూడుకి రెండు కలిపితే ఐదు బై ఐదు, ఐదు ఐదులో ఒకసారి పోయింది, మైనస్ ఒకటి బై పద్నాలుగు. ఓకే, ఇక్కడ చూడు, మైనస్ మూడు బై మైనస్ మూడు ఇంటూ ఒకటి అంటే మైనస్ మూడే, ఒకటి బై పద్నాలుగు, రెండింటికి ఎల్సిఎం పద్నాలుగు. ఏడు ఎక్కం పద్నాలుగులో రెండు సార్లు, రెండు మూడు ఆరు, మైనస్ ఆరు, మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టి పద్నాలుగు పద్నాలుగు ఒకసారి ఒకటి, మైనస్ ఆరు మైనస్ ఒకటి, అప్పుడు ఎంత అయింది, మైనస్ ఏడు బై పద్నాలుగు. ఏడు ఎక్కం ఏడులో ఒకసారి, పద్నాలుగులో రెండు సార్లు, సో మైనస్ ఒకటి బై రెండు. ఆన్సర్ ఎంత వచ్చిందండి, మైనస్ ఒకటి బై రెండు వచ్చింది. ఆ విధంగా చేయాలి. తర్వాత ఎనిమిదో లెక్క చూ ఆరో లెక్క చూడండి, మైనస్ రెండు మరియు సున్నాల మధ్య ఏదైనా మూడు అకరణీయ సంఖ్యలను రాయండి. మైనస్ రెండు మరియు సున్నాల మధ్య ఏదైనా మూడు అకరణీయ సంఖ్యలు రాయాలంట. మూడు అకరణీయ సంఖ్యలు అంటే ఇట్లా క్వశ్చన్ అడుగుతాడని చెప్పానా? ఎట్లా అడుగుతాడు? ఇట్లా అడగడు క్వశ్చన్. ఇక్కడ మూడే ఉన్నాయి అయినా మైనస్ ఒకటి, ఇప్పుడు మూడు రాయాలి. మూడు రాయాలంటే ఇక్కడ మైనస్ ఒకటి, మైనస్ ఒకటి బై రెండు, మైనస్ ఒకటి బై మూడు, ఇట్లా ఎన్నైనా రాయొచ్చు. సో నాకు వద్దుగానే అవన్నీ సింపుల్గా మన ఇంక అక్కడ రాయడానికి మనకు ఛాన్స్ లేదు కాబట్టి ఇంక వదిలేద్దాం. నువ్వు మూడు రాయాలనుకో, మైనస్ రెండు ఇంటూ పది బై పది, మైనస్ ఇరవై బై పది, సున్నా ఇంటూ పది బై పది అన్న సున్నా వచ్చింది. అంటే మైనస్ ఇరవై బై పది నుంచి మైనస్ పంతొమ్మిది బై పది, మైనస్ పద్దెనిమిది బై పది అట్లా రాసుకుంటా రావాలండి. మనకెందుకు వేస్ట్ ఆఫ్ టైము, వేస్ట్ అవసరంలో. ఇటువంటి ప్రశ్న మాత్రం అసలు అడగరండి. ఇటువంటి ప్రశ్న కూడా డిఎస్సిలో అడగరు. అంటే ఏంటి, మూడు అకరణీయ సంఖ్యలు రాయండి, ఇటువంటి క్వశ్చన్లు అడగరు. రాయటం ఏంటి, మనం ఎలా రాయగలం? డిఎస్సి ఎగ్జామ్ అనేది ఆప్షన్స్తో ఉన్న ఉన్న పేపరు, ఆప్షన్స్ ఉన్నప్పుడు అలా రాయడం అనేది జరగదు. తర్వాత చూడండి, ఇదిగో పది అకరణీయ సంఖ్యలను కనుగొనండి. పది అకరణీయ సంఖ్యలు మనం ఏవైనా రాయొచ్చు, ఇన్ఫినిటీ ఉన్నాయి. అలా అలా క్వశ్చన్ ఉండదు. ఎలా అంటే క్వశ్చన్ ఉంటుందంటే మైనస్ ఐదు బై ఆరు, ఐదు బై ఎనిమిదిల మధ్య ఈ క్రింది వాటిలో, ఈ క్రింది వాటిలో అంటే ఏబిసిడి ఆప్షన్స్ ఇస్తాడు. ఆరో ఎక్కువ దీంట్లో సున్నా పాయింట్ ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది, రెండు ఉంది, మూడు ఆరుల పద్దెనిమిది, ఇంకా అట్లా ఎయిట్ పాయింట్ త్రీ త్రీ వస్తూ ఉంటుంది. ఇక్కడ సున్నా పాయింట్, ఇది మైనస్ కదా, మైనస్ సున్నా పాయింట్ ఎనిమిది మూడు, ఇది ఓకే. ఎనిమిది ఎక్కువ ఆరు ఎనిమిదిల నలభై ఎనిమిది, సున్నా నలభై ఎనిమిది అంటే రెండు వందల ఇరవై, రెండు ఎనిమిదిల పదహారు, ఐదు ఎనిమిది నలభై, అంటే సున్నా పాయింట్ మైనస్ సున్నా పాయింట్ ఎనిమిది మూడు మూడు నుంచి ప్లస్ సున్నా పాయింట్ ఆరు ఐదు వరకు ఏదైనా సంఖ్యలు కిందనుంటే ఆ కింద ఉంటాయి ఉండేవి అని మనం రాసుకోవాలి. ఇక అంతకుమించి ఆప్షన్స్ నీకు లేదు. పాయింట్ అర్థమైందా? తర్వాత చూడండి, ఒకటి బై నాలుగు మరియు ఒకటి బై రెండుల మధ్య ఒక అకరణీయ సంఖ్యను రాయండి. అసలు యాక్చువల్గా ఉండదు. అదే ఇప్పటివరకు నేను ఎలా చెప్పా, ఒకటి బై నాలుగు ఒకటి బై రెండు ఉండదంటే లెక్క ఉండదని కాదు, ఇటువంటి ప్రశ్న డిఎస్సిలో ఉండదు. ఒకవేళ ఉన్నా ఎలా ఉంటుందో కింద ఆప్షన్స్ ఇస్తాడు. అప్పుడు నువ్వేం చేయాలి, ఇది క్యాన్సిల్ చేయి, సున్నా పాయింట్ రెండు ఐదు వచ్చింది. ఇది క్యాన్సిల్ చేస్తే సున్నా పాయింట్ ఐదు వచ్చింది. ఆప్షన్స్ కూడా ఇలాగే క్యాన్సిల్ చేయి. అప్పుడు సున్నా పాయింట్ రెండు ఐదు నుంచి సున్నా పాయింట్ ఐదు మధ్యలో, ఐదు అంటే ఏం లేదు యాభై, ఇది సున్నా పాయింట్ ఐదు అంటే సున్నా పాయింట్ ఐదు సున్నా అని యాభై మధ్యలో ఏదైతే ఉండిద్దో అదే ఆన్సర్. పాయింట్ అర్థమైందా? ఇట్లా నార్మల్ క్వశ్చన్స్ అయితే ఉండవు, ఆ విధంగా అర్థం చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా క్వశ్చన్స్ అన్నింటినీ చక్కగా చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈజీ క్వశ్చన్స్ చూసుకోండి. ప్లస్ ఇలా మూడు మూడు అకరణీయ సంఖ్యలు రాయండి, పది అకరణీయ సంఖ్యలు రాయండి, ఇటువంటి ప్రశ్నలు ఉండవు. ఎలాంటి ప్రశ్నలు వస్తాయో చెప్పాను, డీటెయిల్గా అర్థం చేసుకోండి. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుసుకుందాం.